Hi, welcome viewers. మనం ఇప్పుడు చూస్తున్న Rudra Zoyas Ayurvedic Wellness Centre. ఈ వెల్నెస్ సెంటర్లోకి లోపలికి వెళ్తున్నాం. వావ్, ఫ్రీగా విశాలంగా ఉంది. ఓ super products. మనం సార్ని కలుస్తానికి వెళ్తున్నాం. Sir, Rudra Ayurvedic Zoyas centre మీ ఫెసిలిటీస్ ఏమైనా చెప్పగలుగుతారా సార్? Wellness facilities.
నమస్తే మాస్టర్, ఎలా ఉన్నారు?
Fine sir.
ఈరోజు మా వెల్నెస్ సెంటర్కి మీరు వచ్చినందుకు చాలా సంతోషం. దీన్ని మేము వెల్నెస్ సెంటర్ అని ఎందుకు పెట్టామంటే, మేము మందుల కన్నా ముఖ్యమైనది మేము మనిషితో కౌన్సిలింగ్ చేసుకుని తర్వాత వాళ్ళకి కావాల్సిన ఆయుర్వేద ఔషధాలు ఇస్తాము. ఇది జనరల్ మెడిసిన్స్. ఇక్కడ హెయిర్ హెయిర్ ట్రీట్మెంట్ అనేది ఒకటి జరుగుతుంది, రెండోది ఒబిసిటీ ట్రీట్మెంటు, మూడోది షుగర్కి ట్రీట్మెంటు, నాలుగోది మీకు నీ పెయిన్స్కి ట్రీట్మెంట్ జరుగుతుంది. ట్రీట్మెంట్ సెన్స్ ఏంటంటే ఇక్కడ మా యొక్క కాన్సెప్ట్ ఏంటంటే Rudra Zoyas వెల్నెస్ సెంటర్లో కాన్సెప్టు, ఇక్కడ మేము ప్రతి అంటే మనం బయట ఎక్కడికైనా వెళ్ళామనుకోండి, చాలా మందులు రాస్తారు, టెస్టులు రాస్తారు అని. ఇక్కడ జనరల్ ఆయుష్ లైసెన్స్డ్ మా దగ్గర తొమ్మిది ప్రొడక్ట్స్ ఉన్నాయి. ఒకటి జోయాస్ హెయిర్ కేర్ ఆయిల్, రెండోది జోయాస్ హర్బల్ షాంపూ, జోయాస్ హెయిర్ ప్యాక్, తర్వాత జోయాస్ ఇమ్యూనోస్ట్రాంగ్, జోయాస్ డయారక్ష లిక్విడ్, జోయాస్ డయారక్ష పౌడర్, జోయాస్ బెల్లీ స్లిమ్ ఆయిల్, జోయాస్ పెయిన్ రిలీఫ్ ఆయిల్. ఇట్లా తొమ్మిది ప్రోడక్ట్స్ ద్వారా మేము నాలుగు ట్రీట్మెంట్లు చేస్తాం. కాబట్టి ఇక్కడ మా వెల్నెస్ సెంటర్కి వస్తే తప్పకుండా మీకు మీ హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది. కాబట్టి అందం, ఆనందం, ఆరోగ్యం ఎవరు కోరుకుంటారో Rudra Zoyas ఆ వెల్నెస్ సెంటర్కి మీరు రండి, తప్పకోకుండా మీకు సాటిస్ఫై చేస్తాం. ఇది pure Ayurvedic herbal AYUSH licence product ద్వారా మాత్రమే మేము వాడి మీకు వెల్నెస్ ఇద్దామనేది మా ఉద్దేశం. మేము Zoya's hair care oil shampoo products ప్రపంచవ్యాప్తంగా అనేక మంది అంటే చాలా చాలామంది స్త్రీలు మా హెయిర్ ఆయిల్ వాడి వాళ్ళ జుట్టు సమస్యలను తగ్గించుకున్నారు. అదేవిధంగా కొన్ మాకు ఈ వెల్నెస్ సెంటర్ని మేము స్థాపించడానికి కారణం ఏంటంటే, మేము ఇక్కడ ఆల్రెడీ మాకు వన్ ల్యాక్ కస్టమర్లు ఉన్నారు తెలుగు రెండు తెలుగు రాష్ట్రాల్లో. ఇరవై కంట్రీలకి మేము బై హ్యాండ్ ఎక్స్పోర్ట్ చేస్తాం. బై హ్యాండ్ ఎక్స్పోర్ట్ చేసేటప్పుడు ఏమవుతుందంటే, by hand in the sense ఎవరైతే ఇక్కడి నుంచి America, Australia, England, Italy, Germany, Canada, London వెళ్తారో వాళ్ళు మా ప్రొడక్ట్స్ని బై బై లగేజ్ ద్వారా వాళ్ళు తీసుకువెళ్తాం జరుగుతుంది. తొందరలో మేము ఎక్స్పోర్ట్ లైసెన్స్ తీసుకుంటున్నాము. కాబట్టి ఆ డైరెక్ట్గా దుబాయ్ నుంచి కూడా చాలామంది అడుగుతూ ఉంటారు, దుబాయ్, అబుదాబి, ఎమిరేట్స్ నుంచి. కానీ మేము డైరెక్ట్గా సప్లై చేయలేకపోతున్నాం. కాబట్టి వాటికి కూడా మేము ప్రయత్నం చేస్తున్నాం. ఇక్కడ లక్ష మంది కస్టమర్లు ఉన్నారు. దాంట్లో అరవై వేల మంది స్త్రీలే వాడుతున్నారు, కతిమా మంది నలభై శాతం మంది పురుషులు ఉన్నారు. కాబట్టి స్త్రీలు ఎవరైతే జో జోయాస్ హెయిర్ కేర్ ఆయిల్ నమ్మదగింది, నమ్మకమైంది, మీరు నమ్మకంగా వాడుకోవచ్చు. మీరు ఏంటంటే కామన్గా స్త్రీలు ఏంటంటే మనం ఆయిల్ ఏదైనా పెడితే జుట్టు ఊడిపోద్దని చాలా భయపడతారు, ఉన్నది ఊడిపోద్దా అనే క్వశ్చన్లు వస్తూ ఉంటాయి. కానీ మా హెయిర్ ఆయిల్కి అటువంటి సమస్య ఉండదు. మేము కౌన్సిలింగ్ చేస్తాం. అంటే కౌన్సిలింగ్ ఇన్ the sense మేము ఫ్లిప్కార్ట్ ద్వారా ఆన్లైన్లో అమ్ముతున్నాము. మా కా మా కాల్ సెంటర్కి సబ్ ఎవరైతే కాల్ చేస్తారో వాళ్ళతో వాళ్ళ సమస్యను వింటాం. విని వాళ్ళకి మూడు రకాల ట్రీట్మెంట్లు ఇస్తాం. ఒకటి హెయిర్ ఆయిల్, షాంపూ. ఎవరైతే హెయిర్ ఫాల్, హెయిర్ గ్రోత్ కావాలనుకుంటున్నారో వాళ్ళకి మేము ఏం చేస్తామంటే హెయిర్ ఆయిల్, షాంపూ జనరల్గా ఇస్తాం. అది మీరు ఆన్లైన్లో తీసుకోవచ్చు. ఎవరైతే డాండ్రఫ్, హెయిర్ ఫాల్ విపరీతంగా ఉందనుకుంటున్నారో వాళ్ళకి మేము మూడు ప్రొడక్ట్స్ సజెస్ట్ చేస్తాం. అదేంటంటే hair oil, shampoo, hair pack. తర్వాత విపరీతంగా అంటే ఇంకా అన్కంట్రోల్డ్ హెయిర్ ఫాల్ ఉన్న లేడీస్ కానీ జెంట్స్ కానీ మేము ఏం చేస్తామంటే హెయిర్ ఆయిల్, షాంపూ, హెయిర్ ప్యాక్తో పాటు ఇమ్యూనిటీ క్యాప్సూల్ ఇస్తాం. అది ఇన్సైడ్ అంటే ముందు మూడు పై పైన మనం తీసుకుంటున్నాం, ఇన్సైడ్ కూడా రిపేర్ చేసుకుంటే మన ఇమ్యూనిటీ పవర్ పెరిగితే ఆటోమేటిక్గా మీకు హెయిర్ గ్రోత్ వస్తుంది, హెయిర్ ఫాల్ తగ్గిపోతుంది. కాబట్టి ఈ వెల్నెస్ సెంటర్ మేము స్థాపించడానికి కారణం ఏంటంటే, మాకు ఆన్లైన్లో కస్టమర్లు ఫోన్ చేసి సార్ వంద పర్సెంట్ గ్యారంటీ ఉందా, గ్యారంటీగా పనిచేస్తుందా అనే ఒక క్వశ్చన్ మాకు వేయటం జరుగుతుంది. ఎందుకంటే మేము తయారు చేసే ప్రతి ప్రోడక్టు అందరికీ కలిపి కామన్గా తయారు చేస్తాం. కానీ వాళ్ళ పరిస్థితులు కానీ వాళ్ళు తీసుకునే ఆహార నియమాలను బట్టి వాళ్ళ రిజల్ట్ ఉంటుంది. కాబట్టి మేము ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఉందా అనే వాళ్ళకి మా వెల్నెస్ సెంటర్కి వస్తే మేము వాళ్ళకి టెస్ట్ చేసి హెయిర్ రూట్స్ ఎట్లా ఉన్నాయి, అసలు వాళ్ళ పరిస్థితి ఏంటి, దాన్ని బట్టి వస్తుందా రాదా అనేది చెప్తాము. కానీ ఇప్పుడు ఆయిల్ రాసుకుని హెయిర్ ఆయిల్ రాసుకుంటే ఎటు మాకు నైంటీ ఫైవ్ పర్సెంట్ మా జోయాస్ హెయిర్ కేర్ ఆయిల్ వాడే వాళ్ళకి రిజల్ట్ ఉంది. చాలా తక్కువ మందికి, అంటే వాళ్ళకి జన్యుపరమైన లోపం కానీ, హిమోగ్లోబిన్ లోపం కానీ, థైరాయిడ్ ప్రాబ్లం కానీ, బట్టతలలో వచ్చిన వాళ్ళకి వాళ్ళకి తక్కువ ఉంటుంది. ఎంత వస్తుంది అంటే గ్యారంటీగా ఏదో ఒక రిజల్ట్ ఉంటుంది మా దగ్గర. మీ ఇచ్చిన అమూల్యమైన మనీకి గ్యారంటీగా మీకు విలువైన ఆరోగ్యం ఇస్తాం. ఆనందం ఆనందం ఆరోగ్యం ఎక్కడ ఉంటుందో జోయాస్ హెయిర్ కేర్ ఆయిల్ అక్కడ ఉంటుంది. కాబట్టి అందం, ఆనందం, ఆరోగ్యం కావాలనుకునే వాళ్ళు మా వెల్నెస్ సెంటర్కి రండి, తప్పకుండా మీ నమ్మకాన్ని నిలబెడతాం. అందం, ఆనందం ఎక్కడ ఉంటుందో Joyas hair care oil products, Joyas hair care oil అక్కడ ఉంటుంది, జోయాస్ ప్రొడక్ట్స్ అక్కడ ఉండేది. కాబట్టి ఈ ఈ సద్ అవకాశాన్ని మీరు అందరూ వినియోగించుకోండి. మా నెంబర్ కింద స్క్రోల్ అవుతుంది, దానికి కాల్ చేసినట్టయితే మీ మీ కావాల్సిన ఇన్ఫర్మేషన్ మేము ఇస్తాం. మా Joyas Ayurvedic okay Rudra Ayurvedic Joyas wellness సెంటర్లో నాలుగు విభాగాలు ఉన్నాయి. ఒకటి హెయిర్ ట్రీట్మెంటు, రెండు ఒబిసిటీ ట్రీట్మెంటు, మూడు షుగర్కి ట్రీట్మెంటు. షుగర్ది చాలా విలువైంది. మా దగ్గర మూడు ప్రొడక్ట్స్ ఉన్నాయి. మూడు ప్రొడక్ట్స్ ద్వారా మీరు బ్లడ్ షుగర్ని కంట్రోల్ చేసుకోవచ్చు. మీ మీ డయాబెటిక్ని రివర్స్ చేసే అవకాశం కూడా చాలా మట్టుకు ఉంది. కాబట్టి మీరు పర్సనల్గా ఇక్కడికి వెల్నెస్ సెంటర్కి వస్తే ఎటువంటి ఫీజు తీసుకోము. మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ బట్టి మీరు మీకు సజెషన్ చేసి ఆయుష్ లైసెన్స్డ్ ప్రోడక్ట్ మాత్రమే మీకు ఇవ్వటం జరుగుతుంది. నాలుగోది నీ పెయిన్ నీ పెయిన్ ఎవరైతే ఉంటుందో మేము పాత పురాతన పట్టి ఒకటి వేయటం జరుగుతుంది. దాంతోపాటు ఒక క్యాప్సిల్స్ ఉన్నాయి రెండు మూడు రకాలు మా దగ్గర పెయిన్ అయింది, దానివల్ల మీకు ఉపశమనం గ్యారంటీగా కలుగుతుంది. కాబట్టి మా వెల్నెస్ సెంటర్ని RUDRA ZOYAS WELLNESS CENTREని వాడుకోండి, మీ అందమైన జీవితాన్ని అద్భుతంగా చేసుకోండి. ఇంతటితో నేను ముగిస్తున్నాను. Thank you very much. Signing off.